Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాల్టి మన వీడియో వచ్చేసి ఏంటా అనుకుంటున్నారా? కార్తీక పౌర్ణమి రోజు అయితే మన రామాలయంలో ఇంత బాగా దీపోత్సవం అయితే జరిగిందండి. చూస్తున్నారు కదా ఎంత కనుల విందుగా ఉందో దీపోత్సవం అయితే. అసలు చాలా అంటే చాలా గుడి మొత్తం దీపాల అలంకరణలో రామాలయం ఎంత చక్కగా ఉందోనండి. చూడ్డానికైతే రెండు కళ్ళు సరిపోలేదన్నమాట, అంత బాగా ఉంది. భక్తులు అందరూ కలిసి గుడి మొత్తం అలంకరించి ఎంత బాగా దీపోత్సవం జరిగిందోనండి. దీపాల అలంకరణలో అయితే మన రామాలయం చాలా అందంగా కనుల విందుగా అయితే ఆనందింపజేసేసిందండి. అందరూ కలిసి సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి. కాళ్ళకు గజ్జెలు కట్టింది, మెడలో హారం వేసింది, పిలిచిన వెంటనే వచ్చింది, అడిగిన వరములు ఇచ్చింది. సాయంకాల సమయములో సంధ్యాదీపారాధనలో వచ్చెను తల్లి మహాలక్ష్మి, వచ్చెను తల్లి మహాలక్ష్మి. భక్తులు అందరూ కలిసి అయితే ఈ పాట తర్వాత ఎన్నో పాటలైతే ఈ వీడియోలో అయితే మీరు వినేయచ్చు. చూసేయండి దీపోత్సవం అయితే.
రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, నూతన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధరం, నుదుటన కస్తూరి తిలకం చిరునవ్వులు చిందే అధరం, మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరా, మల్లెల మాలలు కట్టి నీ మెడలో వేసెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా, రఘుకుల తిలకారారా నిన్నెత్తి ముద్దులాడెదరా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. వెండి గిన్నెలో పాలు అవి నీకై ఉంచితిరారా. అల్లరి చేయగమాన ఆరగించగారారా. అల్లరి చేయగమాన ఆరగించగారారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. బుగ్గన చుక్క పెట్టి, నీ కనులకు పెట్టి, నీ కనులకు కాటుక దిద్ది, నా మనసును మాలగా చేసి నీ మెడలో వేసెదరారా. నా మనసును మాలగా చేసి నీ మెడలో వేసెదరారా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. రఘుకుల తిలకారారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా, కోసలరారా, నిన్నెత్తి ముద్దులాడెదరా. కోసల రామారారా, కౌసల్య రామారారా, కోసల రామారారా, కౌసల్య. బ్రహ్మమురారిసురార్చితలింగం నిర్మలభాసితశోభితలింగం జన్మజ దుఃఖ వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. దేవమునిప్రవరార్చితలింగం కామదహన కరుణాకరలింగం రావణదర్ప వినాశకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. సురగురుసురవరపూజితలింగం సురవరపుష్ప సదాచితలింగం పరమపదం పరమాత్మకలింగం తత్ప్రణమామి సదా శివలింగం. పుణ్యం యః పఠేత్ శివసన్నిధౌ శివలోకమవాప్నోతి శివేన సహ మోదతే. ఓం నమః శివాయ. శంభో. క్షీరాబ్ధిశయన నారాయణ, శ్రీలక్ష్మీ రమణ నారాయణ, క్షీరాబ్ధిశయన నారాయణ, శ్రీ లక్ష్మీ రమణ నారాయణ నారాయణ హరి నారాయణ నారాయణ హరి నారాయణ నరహరి రూప నారాయణ నరహరి రూప నారాయణ క్షీరాబ్ధి శయన నారాయణ శ్రీ లక్ష్మీ రమణ నారాయణ వైకుంఠవాస నారాయణ వైదేహి రమణ నారాయణ.
చూసేశారు కదండి, ఎంత బాగా అయితే కృష్ణుడి గుడిలో మన రామాలయంలో అయితే ఎంత బాగా దీపోత్సవం అయితే జరిగిందో కదండి. మొత్తం గుడి మొత్తం మీకైతే చూపించేస్తాను, చూసేసేయండి.
వినిపించుటలేదా స్వామి వినిపించుటలేదా? తల్లివి తండ్రివి నీవే, తల్లివి తండ్రివి నీవే, శరణంటిని దేవా. ఓం జయ జయ జగన్నాథ. పూజలు చేసి శక్తి నొసగు దేవా, మాకు శక్తి నొసగు దేవా. భవబంధాలలో చిక్కి, భవబంధాలలో చిక్కి తీరము చేర్చుమయా. ఓం జయ జయ జగన్నాథ. మాయలలో పడి సత్యము మరచాము స్వామి, సత్యము మరచాము. నిత్యము నీ పద సేవలు, నిత్యము నీ పద సేవలు నిలుపుము నామదిని. ఓం జయ జయ జగన్నాథ. అరహములలో నిన్నే ఆరాధించెదము స్వామి, ఆరాధించెదము. ఇహ పరములలో శ్రీహరి, ఇహ పరములలో శ్రీహరి ఎన్నడు మరువమయా. ఓం జయ జయ జగన్నాథ. నీవే వెలుపల నీవే, అంతా నీవేలే, జగమంతా నీవేలే. అండపిండ బ్రహ్మాండములోన, అండపిండ బ్రహ్మాండములోన ఉన్నది నీవే.
చూశారు కదండి, మన రామాలయంలో అయితే ఎంత బాగా కనుల విందుగా దీపోత్సవం అయితే జరిగిందో కదండి. ఈ వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Bye bye. First time మన వీడియో ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.